B R S party ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, ఎమ్మెల్సీలు శేరి సుభాష్ రెడ్డి, యాదవరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. మెదక్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం దేశానికి ఆదర్శమన్నారు. ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరగాలని ఉద్యమ నేత రథసారథి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. ఎన్నో ఏళ్ల పోరాటంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం లక్ష్యం నెరవేరిందన్నారు.
గౌరవ కేసీఆర్ గారు గులాబీ జెండా చేతబట్టి రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించి తెలంగాణ రాష్ట్రం వస్తేనే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశం కొద్దీ రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మరి గులాబీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ రోజుకి మరి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై నాలుగు సంవత్సరాలకి అడుగుపెడుతున్న సందర్భంగా మా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా పార్టీ శ్రేణులందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఒకటిలో పార్టీ జెండా పట్టిన సందర్భంలో కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరి వందల వాది, వేలాది, లక్షలాది ప్రజలను సైతం మమేకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. అన్నం తిన్నామో, అట్లు బుక్కినమో, నీళ్ళు తాగినమో, నిద్రపోయినమో దేవునికే ఎరక. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పోరాటాలు, ఎన్నో రాస్తారోకోలు, ఎన్నో ధర్నాలు, రైలు రోకోలు, కేసులు, జైళ్లు, అనేక రకాల ఇబ్బందులకు ఓర్చుకొని పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేయడం జరిగింది. చిట్ట చివరికి రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేపట్టి కేసీఆర్ జచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదాన్ని ఎత్తుకొని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి చావు నోట్లో తలబెట్టి డిసెంబర్ తొమ్మిది నాడు ఆ రోజు తెలంగాణ అనౌన్స్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీజేపీ పార్టీలు ఆంధ్ర పాలకులకు మరి తలవొగ్గి డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటనను మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. వెనక్కి తీసుకున్న తదనంతరం కూడా గౌరవ కేసీఆర్ గారు ఊరుకోక మరి అనేక ప్రజలందరినీ కూడా సకల జన సమ్మె ద్వారా కావచ్చు, ప్రజలందరినీ ఏకం చేసి, అందరి అధికారులందరినీ కూడా ఏకం చేసి అన్ని జేఏసీలు నిర్మించి మరి తెలంగాణ రాష్ట్రం కోసం నడుము గట్టి ముందుకు నడవడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. తెలంగాణ రాష్ట్రం ఏదైతే రెండు వేల ఒకటిలో సాధించాలని గులాబీ జెండా చేతబట్టిండో ఆ రోజే గౌరవ కేసీఆర్ గారు డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఒకటి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం. రెండు, తెలంగాణ రాష్ట్రానికి మన కాపీని పంపిస్తే అక్కడ నిధులు వస్తాయి. ఆ నిధులు అంటే ప్రొసీడింగ్ ఇస్తే ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చినట్టు, అదొక ఆర్డర్, అదొక జీవో. ఆ జీవో కూడా అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. వంద కోట్లు ఇస్తే ఆ వంద కోట్ల కూడా బొక్క పెట్టిండ్రు. అదేవిధంగా యాభై కోట్లు మెదక్ టౌన్కి ఇస్తే వాటిని కూడా అక్కడ యాభై కోట్లలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుకున్నాం. చౌరస్తా డెవలప్మెంట్ కావచ్చు, మిగతా అన్ని కూడా పెట్టుకున్నాం. నేనే తెచ్చిన ముప్పై ఏడు కోట్ల టీయూఎఫ్ఐడిసి నిధులను తనవిగా చెప్పుకుంటున్నారు తప్ప దాంట్లోనే మనం పెట్టిన ఏవైతే రోడ్లకో, మంచినీళ్ళకో, లేకపోతే ఇంకా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు పెట్టిన నిధులను మార్చిందే తప్ప ఇంకా యాభై కోట్లను మాత్రం క్యాన్సిల్ చేయించింది. అవి తీసుకురండి. ఎప్పుడు ఎదుటోళ్ళ మీద ప్రతిపక్ష పార్టీ పోషిస్తున్న మా మీద మాట్లాడం కదా, మేము చేసినాం, చేసేంత అభివృద్ధి చేసినాం. తప్పకుండా రేపు రాబోయే కాలంలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిగా వస్తారు. తప్పకుండా రేపు అభివృద్ధి కార్యక్రమాన్ని కొనసాగించుకుంటాం. కానీ మీరు అబద్ధాలు చెప్పి అసత్య ప్రచారాలు చేసుకొని అల అలవిగాని హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా ఇప్పటికీ ఇంకా మమ్మల్ని తిట్టుకుంటూ లేకుంటే మమ్మల్ని అది దించుకుంటూనే మాట్లాడుతూ ఉన్నారు, కించపరుచుకుంటూ మాట్లాడుతున్నారు. అది బంద్ చేసుకొని ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చే విధంగా మీరు ముందుకెళ్లాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇట్లా ఉంటే ఇక బీజేపీ పార్టీ అయితే మరీ దారుణం. పదేళ్లలో చేసిందేం లేదు, ప్రజలకు ఒక్క పని కూడా చేయలేదు. ప్రజలకు, తెలంగాణ ప్రజలకైతే ఒక్క పని కాలేదు. మెడికల్ కాలేజీలు ఇవ్వమంటే కోత పెట్టిన ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలే. కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వమంటే జాతీయ హోదా ఇయ్యలే. మా అక్క చెల్లెలకు జన్ ధన్ ఖాతాని పదిహేను లక్షలు వేస్తామన్నారు, పదిహేను వేలు వేస్తామన్నారు, ఒక్క పైసా ఇయ్యలే. గ్యాస్ ధర పెంచిండ్రు, డీజిల్ ధర పెంచిండ్రు, పెట్రోల్ ధర పెంచిండ్రు, బంగారం ధర పెంచిండ్రు. ఇంకా ఇక్కడున్న అభ్యర్థి అయితే రఘునందన్ రావు గారు ఇంకో రెండు ఆకులు ఎక్కువ చదువుకున్నారు. ఆయన అయితే దుబ్బాకలో ఇంకా మేము రెండు ఎడ్లు ఇస్తాం, గెలిపిస్తే ఇంటికి రెండు ఎడ్లు ఇస్తాం, బండి ఇస్తాం, మెడికల్ హాస్పిటల్ తెస్తాం, ఇక్కడనే అన్ని చేస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చిండ్రు. కానీ ఒక్కటి కూడా నెరవేరలే. మరి అక్కడ ఓటమి పాలయ్యింది. నేను అదే అడుగుతా ఉన్నాను, ఎందుకంటే ముగ్గురు అభ్యర్థులలో కూడా మరి వెంకటరామరెడ్డి గారు చదువుకునే వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ ఆశీస్సులు తీసుకొని ముందుకు వస్తున్న వారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక కాంగ్రెస్ పార్టీ గతమైంది. కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితుల ప్రజలు లేరు. కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందనే నమ్మకం ప్రజల్లో వచ్చేసింది. మేము అనవసరంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నామనే ఒక బాధ వ్యక్తమవుతా ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ ఏమో ఆ విధంగా మోసం చేస్తుంది, బీజేపీ పార్టీ ఏమో కేవలం రాముని పేరు మీద, మతం పేరు మీద ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. పదేళ్ల నుండి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, పదేళ్ల నుండి వాళ్ళు చేసింది ఏంది? పదేళ్ల నుండి ఒక్క పని కూడా చేయకుండా, తెలంగాణ ప్రజల ప్రజలతో కనీసం మమేకమై పనిచేయకుండా, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టే రకంగా జీఎస్టీ తెచ్చి, డిమానిటైజేషన్ తెచ్చి, పన్నులు కట్టే విధంగా, ట్యాక్స్ వేసే విధంగా పేదవారి మీద బడ్డెన్ పెంచుకుందే తప్ప బీజేపీ పార్టీ చేసింది ఏం లేదు. దయచేసి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కేసీఆర్ చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ, కేసీఆర్ చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ మరి గౌరవ కేసీఆర్ గారిని ఆశీర్వదించాల్సిందిగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మా శ్రేణులందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర కుటుంబ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎజెండాగా పుట్టినటువంటిది జెండా టిఆర్ఎస్ పార్టీ జెండా. సో గత కేసీఆర్ గారు మరి తెలంగాణ సాధించిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మరి వారి ప్రజలు ఉద్యమం సమయంలో ఎక్కడెక్కడ వెళ్తూ ఉన్నారో ఆ సమస్యలను కూడా తెలుసుకొని వాటిని పరిష్కరించాలన్న ఒక ఆలోచనతో ముందుకెళ్ళి ఈ పది సంవత్సరాల వారి పాలనలో రామరాజ్యాన్ని సృష్టించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశాలమయ్యే విధంగా రాష్ట్రంలో ఏ రైతుకు కానీ, మహిళలకు కానీ, మరి నిరుద్యోగ యువతకు కానీ ఎవరికి కూడా కష్టం లేకుండా చూడాలన్న చూడాలన్న ఆలోచనతో, అదేవిధంగా కుల సంఘాలకు సంబంధించినటువంటి వారి సమస్యలు పరిష్కరించాలన్న ఒక ఆలోచనతోని ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వారి హయాంలో తీసుకుని రావడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో మనం చూ చూడడం జరిగింది ఎటువంటి కార్యక్రమాలు చేయడం జరిగిందో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మార్పు అని చెప్పేసి ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకొని ఈరోజు నిజంగా ప్రజలు బాధపడేటువంటి మార్పును మాత్రం తీసుకొని రావడం జరిగింది. సో ఇప్పుడు పద్మ గారు చెప్పినట్టుగా కరెంట్ ఇష్యూలో కానీ, ఐదు వందల బోనస్ ఇచ్చేటువంటి దాంట్లో కానీ, మరి కొనుగోలు కేంద్రాలు ఇప్పటికీ ఇంకా రైతులకు పంటలన్నీ కూడా మరి కళ్ళాల నుంచి బయటకు వచ్చిన కొనుగోలు కేంద్రాలకు వచ్చినా ఇంతవరకు కొనేటువంటి నాదులు లేదు. కొనుగోలు కేంద్రాలు సరిగ్గా స్టార్ట్ చేయలేదు, అప్పుడే లారీలు పంపించడం లేదు.
రైస్ మిల్లర్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు. సో బోనస్ ఇస్తామని చెప్పేసి బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు రాగానే మేము నోటిఫికేషన్ వేస్తామన్నారు, ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. మరి కేసీఆర్ గారి హయాంలో ఇచ్చినటువంటి ఇరవై ఏడు వేల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో రాగానే నేను ఇస్తున్నాను మాత్రం ఏ ముఖ్యమంత్రి ఇయ్యని విధంగా ఫస్ట్ టైం మరి ఈరోజు ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు మరి వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇప్పటికైనా మరి ప్రజల్ని కూడా ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, ఇంతవరకు ఎక్కడ కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అయిపోయినాయి అంటున్నారు కానీ ఒక్కటి కూడా చేయలేదు. అదేవిధంగా మనకు పెన్షన్స్ కూడా పెంచుతామని అది పెంచలేదు. రైతు భరోసా కూలీ రైతుకు మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకు, అది ఇవ్వలేదు. మరి అదేవిధంగా రుణమాఫీ రుణమాఫీ చేస్తామని తొమ్మిదో తారీఖు రాగానే మేమేం అడగలేదు. కొత్త గవర్నమెంట్ వచ్చినాక సమయం తీసుకుంటారు, సమయం తీసుకొని చేస్తారేమో అనేసి అనుకుంటే వాళ్ళంతా వాళ్ళే కేసీఆర్ గారు రుణమాఫీ చేసినటువంటి వాళ్ళు కూడా బ్యాంకుకి వెళ్ళండి, మరి రుణం తెచ్చుకోండి, రెండు లక్షలు మేము మాఫీ చేస్తామని చెప్పేసి తొమ్మిది తారీఖు అన్నారు. మరి అదేవిధంగా తొమ్మిది తారీఖు పోయింది, డిసెంబర్ తొమ్మిది తారీఖు పోయింది, నాలుగు తొమ్మిది అయిపోయింది, ఇంకా ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. సో రుణమాఫీ చేయండి. మరి అదేవిధంగా మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ అన్నారు, అది ఇవ్వట్లేదు. రెండు వేల ఐదు వందల మహిళలకు మహాలక్ష్మి పథకం అన్నారు, అది ఇవ్వట్లేదు. మరి ఇండ్లు ఇస్తామన్నారు, అది కూడా లేదు. కరెంటు కూడా ఏంటంటే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. సో ఏంటంటే కేవలం ఏంటంటే మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయాలన్న ఆలోచనతోనే పోతా ఉన్నారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఏడుపాయల వనదుర్గామాత మీద ఒట్టేసుకోవడం జరిగింది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఇస్తామని. నేను అడుగుతా ఉన్నాను వారిని ఏంటంటే అమ్మవారి మీద ఒట్టేసి అయితే చెప్పిపోయింది, కానీ అమ్మవారికి ఇచ్చినటువంటి వంద కోట్ల రూపాయలు మీరు ఎందుకు ఇయ్యలేకపోతా ఉన్నారు? అంటే దీన్ని అమ్మవారిని కూడా రాజకీయానికి వాడుకునేటువంటి పరిస్థితి మీకు వచ్చిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి మేము కోరేది విఘ్నులైనటువంటి ప్రజలు బాగా ఆలోచన చేయాలా. ఆలోచన చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే మోసం చేస్తుందో మళ్ళీ ఏంటంటే ఇస్తానటువంటి హామీలు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు చేస్తామని చెప్తున్నారు, దాన్ని నమ్మి మళ్ళీ మీరు వాళ్ళ ఓట్లు వేస్తే మేము బాగా చేసినాం అందుకే మాకు ఓట్లు వేసినారని అనుకుంటారు. కాబట్టి మీరు వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తు ఓటేస్తేనే మనకు మళ్ళీ వాళ్ళు ఇస్తామన్న హామీలు నెరవేరుతాయి తప్ప లేకపోతే జరగదు. బీజేపీ గురించి ఇప్పుడు పద్మగారు చెప్పడం జరిగింది, వాళ్ళకి మళ్ళీ నాలుగు వందల సీట్లు ఇస్తానంటే రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తారంట. అదేవిధంగా వారికి నాలుగు వందల సీట్లు నిజంగా ఇచ్చినట్టయితే రేపు రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మొత్తంగా రోడ్డు మీదకి తీసుకొచ్చింది. బీజేపీ వస్తే వ్యవసాయాన్ని ప్రైవేటీకరణ చేసి మళ్ళీ ఏదైతే చట్టాలను ఇప్పుడు మభ్యపెట్టిందో ఎలక్షన్ దృష్టిలో, మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ ఆ చట్టాలను తీసుకొచ్చి రైతుల వ్యవసాయాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి కార్యక్రమం చేపడతారు. గమనించాలి. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇంతవరకు లేదు. పదిహేను లక్షల మరి జన్ధన్ ఖాతాలు ఇస్తున్నారు, ఎంతవరకు వేయలేదు. జిఎస్టీ తీసుకొని రావడం జరిగింది. పప్పు మరి నిత్యావసర వస్తువులు కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి అటు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఓటు వేస్తే మళ్ళీ మనం ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో ఆ ఉద్దేశం నెరవేరాలన్నా, తెలంగాణ ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండాలన్నా, మన తెలంగాణ అభివృద్ధి కావాలన్నా, సస్యశ్యామలం కావాలన్నా మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి నాయకత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే వారు అనుకున్నటువంటి బంగారు తెలంగాణ సాధించే విధంగా మనం అందరం ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ మరి వారి కేసీఆర్ గారి నాయకత్వంలో మనం ముందుకెళ్దామని చెప్పేసి కూడా నేను ప్రజలకు తెలియజేస్తాను.